ఇయ బట్టంతా పసుపాయే బాలంతారు పచ్చే జువ్వియో బాలంతారు పచ్చే జువ్వియో.
పడ్డంతా పదుపాయ బాలంతారు బచ్చే జువ్వియో బాలంతారు బచ్చే జువ్వియో.
ఇయ పొట్ట మీది కొంగు పొందుంగా జరిపే జువ్వియో పొందుంగా జరిపే జువ్వియో.
పొట్టమేదే కొంగు పొందుంగా జరిపే జువ్వియో పొందుంగా జరిపే జువ్వియో.
నాని పండుకున్నవారా? చిన్న సాయిలు ఓ బంగారం, పండుకో పండుకో పండుకో. ఇంకన్నీ అయ్యే పోలికలే, పండుకో.
పన్నాడు అన్నాడు.
ఇప్పుడే
అరే నాని వీడు
అన్నీ నీ పోలికలే.
అక్క నా కొడుకు పూలేనే, నా పోలికలు రాకుండా ఓలేస్తే
మాజాల్తి దీనికి ఏం తక్కువ లేదు.
అయితే కానీ రెండు ఐటాన్ని ఆకలి అవుతుంది.
అయ్యో ఆకలి అవుతుందా? గింత పొద్దెక్కేదాకా ఉంటారా? ఇప్పుడే అన్నం వండింది, పో ఉడుకుడుకు వేసుకొని తినిపో.
ఆకలి కాదే, ఆకలి.
ఏం మాట్లాడతాను? ఛీ, నీకు సిగ్గులేదా? ఏమో
నవ్వుడు ఎందుకే? మన మంది అనే మూడు పిల్లవేనే, నా ఆకలి నువ్వే తొలి తీరుతారే
నీకేమైనా మానం ఉన్నదా సాయిలు? నెల పదిహేను రోజులే కాదు చిన్నోనికి, ఇంకా ఐదు నెలల దాకా బందే. అన్ని పిసపిస వేయకు. అట్లా అని బయట తోలు దొక్కినావు అనుకో, నీ ఈపు సాపేస్తా. ఏమనుకుంటాను?
అని ఇప్పుడు అయినలే గుర్తుంది ఇక.
అవుతుంది.
అవ్వ నాకు గవన్నాడు ఇయ్యాలి నేనైనా పో, నాకు నువ్వు నాకు బీప్ లేపాకు ఇప్పుడు
హే సాయిలు, ఏం చెప్తాను నువ్వు? అరే నీకేమైనా తలకాయ ఉన్నదా రా?
అన్నాడు. వండేటు
పండబెట్టులేదు ఏం లేదు.
ఏయ్ ఏడి కథ ఆడే వండేటాడు వండేట అని చెప్తా నాకు
ఏ నువ్వు కథలు ఆడకు చెప్తానా? అరే మనిషి కాదా అరా చెప్తే? ఏం చెప్తాను నువ్వు?
వాడు వండబెట్టాను.
పండబెట్టాను.
అక్క నవ్వుతావేంది అంటే ఇప్పుడు నా ఆకలి నీకు నవ్వులేక అయిపోయిందా?
అరే ఉర్రకు సప్పుడేక అన్నం తినిపో.
అటు వండబెట్టు కానీ
అయ్యే ఏంటిది కానీ? అరే మెల్లగా లే, నేను పట్టు.
నేను నేర్చుకోను.
ఆహా అద్దు, లేస్తాడు.
అటు వండబెట్టు
నువ్వు అంత పిసపిస చేయకు, నాడు బయటికి.
ఏడు బయటకు నడుస్తుంది.
అరే మనిషి లెక్క మాట్లాడు. ఏం మాట్లాడతాను, ఏం చెప్తాను, నీకేమైనా అర్థమవుతుందా?
ఆకలి అవుతుంది
అవుతుంది నీకు.
మళ్ళీ అవుతుంది అని అటు తిరుగుతుంది. అసలు నన్ను ఏమనుకుంటున్నావే?
ఏందిరా నిన్ను అనుకునేది? బయట మీ అవ్వ ఉన్నది, పట్టా పట్టింది, నెల పదిహేను రోజుల పిల్లగాడు, నీకు సిగ్గుందా కొంచెమన్నా?
ఇంకా మళ్ళీ ఏమనుకుంటాను అని అంటాడు. సప్పుడే అన్నం తినిపా.
నీ అక్క మరి నాకు నువ్వు తప్ప ఇంకోరు ఉన్నారే.
నీకు నేనే ఎక్కువ, ఇంకా నీకు ఇంకొకటి కావన్నా అట్లా కూడా అనిపిస్తుందా నీకు? అట్లా పిస పిస వేషాలు వేసినావు అనుకో, నీ సాపి ఎత్తే ఏమనుకుంటాను. ఆడుకోవు బాలింద్రని కూడా చూడకుండా ఏంద్ర కొడతాను, కర్రె బాడుకోవు పో.
ఫస్ట్ మొగడంటే నిలువిచ్చు నేర్చుకో, అర్థమవుతుందా?
ఏంటిది ఇల్లు ఇచ్చుడు అంటే పట్ట పెట్టలేమంట,
కానీ
సిగ్గులేదు. ఎట్నాడు నువ్వు?
ఆకలి అవుతుంది.
అరే మంజు
చూసినావారా మీ అవ్వ ఎట్లా దూరం పెడుతున్నావు నన్ను? కొన్ని నాలుగైదు నెలలు గాను నీ సంగతి చెప్తుంది దీని కానీ
అరే అన్నం తిను సాయిలు.
నేను తినాను, నువ్వు నాకు చెప్పక అవసరం లేదు. నువ్వు ఆకలికి అన్నం పెట్టినప్పుడు ఎందుకు ఏ అన్నం పెడితే ఏంది నాకు వద్దు నాకు.
షో సాయిలు అంత చిన్న పోరా లెక్క ఎత్తవేంద్రా సాయిలు? అయ్యో మీ అయ్యకంటే నువ్వే నయంరా. పో పో, తిరిగి తిరిగి నువ్వే వస్తావు పో.
బొడిగే బొడిగే రాళ్ళల్ల దేవుడున్నాడు, లింగ దేవుడున్నాడు, మక్కు మక్కు శాంతవ్వ కొడుకు పుడతాడు. ఈ అక్క నిన్ను ఇలా ఎట్లనే వేసేసుడే. మళ్ళీ ఉన్నావే ఉన్నావే అవా నిన్నే ఉన్నావానే? సరే కూర్చో, లాభం లేదు. చి అవ్వా రాత మంచి లేదు.
ఏమో రాత మంచిగా లేదని పోయి పోయి వచ్చి పంటవేమరా? అన్నం తిన్నావా?
సాయిలు ఓ సాయిలు అన్నం తినేవులే, అన్నం వేసి కొంచెం.
నేను తినా అవ్వా. ఏకే
ఎందుకు ఇట్లా చేస్తాను సాయిలు నువ్వు? లేవురా, లే లేవు, అన్నం తినేవు లేవు లే, మంచోడుగా సాయిలు లే.
ఎందుకు తింటలేడే? ఏమన్నా గిలగిలైందా? లోలు పెట్టుకురే.
ఆకలి అయితే అన్నం వేయమని అంటే వెయ్యలే వేసుకొని తిను అని అన్న, దానికే అగో అలిగి పన్నాడు.
మరి ఆడ అన్నం వేయనన్నప్పుడు వేసిస్తే ఏం బరువు అవును నీకు?
నేను చిన్నోనికి పాలు ఇస్తాను, పాలు ఇయ్యంగా వచ్చి అన్నమే అన్నమే అంటే వేసుకొని తిను అన్న గంతే, దానికే అలిగిపోయిండు. అవి అలిగిపోయి ఎప్పుడో పోయిండు, ఇప్పుడు వచ్చిండు.
ఎన్ని అంటే ఉందే ఇప్పుడు ఆయన బాధలు ఆయనకే ఉన్నాయి. అప్పుడు నేను చెప్తాడు విన్నాడా? లవ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ అని పెళ్లి చేసుకుంటూ ఆయన బాధలాడ అనుభవించుతాడు. నువ్వు వేసి అనుకున్నావాడు వినత అనుకున్నాడా?
ఇగో అత్తమ్మ, నువ్వు పాత ముచ్చట్లు అన్నీ తవ్వకు, అయింది అయిపోయింది, ఓ కొడుకు పుట్టిండు, ఇప్పుడు దానికి మళ్ళీ మళ్ళీ ఎందుకు ఆయనకు మతికి ఎత్తాను?
మరి కాదా అని అత్తమామ తెచ్చిన కోడలు అయితేనేమో కొంత భయానుండు, ఆయనకి నచ్చిందని చేసుకున్నందుకు నీకు నెత్తిలాడుతాను కాదు.
మీ ఇద్దరు తల్లి కొడుకులు కలిసి నన్ను ఏదో వేసేటట్టే ఉన్నారు.
అవునే, మాకేం పని ఇక, నిన్ను ఎప్పుడేం చేస్తామని ఆలోచన కొద్ది ఉంటాను మేము.
అయ్యో అవ్వా, ఎంతవరకు కూడా దీన్ని వేసేస్తా. ఇంకో కోడలు నువ్వు నువ్వు చూస్తానా చూసుకోమాట.
మీ అవ్వ చూసుడు ఎందుకు, నువ్వే చూసుకో ఇక,
చూసుకుంటా, బరాబర్ చూసుకుంటా. నాకు ఆకలికి అన్నం పెట్టినప్పుడు ఎందుకు లాభం ఏముంది?
చూసుకో.
నడు,
అవురా, అప్పుడు నాకు ఇట్లా చెప్పి చేసుకున్నావా దీన్ని? మళ్ళీ ఇప్పుడు నాకు చెప్తాను, నీ ఇష్టం ఉన్నట్టు చేసుకో, ఓసినన్ను చూసుకో, నాకేందిరా?
నువ్వు అనుడు మంచిగానే ఉంది, నీ కొడుకు అనుడు మంచిగానే ఉంది. ఇగో సాయిలు ఇంట్లోకి నాడు, నీతో మాట్లాడాలి.
ఏం మాట్లాడుతావు
నువ్వు ఇప్పుడు అత్తవా రావా?
నువ్వు? ఆకలికి అన్నం పెట్టలేవు, నేను ఏం మాట్లాడాలి నీతోటి?
నువ్వు రా, నాడు, లే లేవో
ఎక్కడి
రా రా అంటే
దానికి ఎంత మీరు చూసినావు అనవ్వా?
ఉన్నది కానీ రా.
పోరా, రమ్మంటుందిగా, మొత్తమే కొంగున కట్టుకునే పో.
ఏంద్రా మీ అవ్వ ముందట బాగా ఓవర్ చేస్తాను, బాగా మాట్లాడతాను, ఏమనిపిస్తుంది? నువ్వేం చేస్తానో నీకన్నా అర్థమవుతుందా? తలకాయ పని చేస్తుందా నీకు?
ఏం చేయాలి చెప్పు, ఏం చేయాలి?
ఎందుకు తింటలేవు నువ్వు?
తిన నేను, నా ఆకలి వేరే ఉంది, అది తీరాక నేను ఈ అన్నం తిన.
ఆహా, ఏంటిది నీ ఆకలి? మరి ఎట్లా తీరుతుంది నీ ఆకలి?
చూసుకుంటా.
ఏం చూసుకుంటావు?
ఎన్నో ఒకటి
పిచ్చి పిచ్చి వేషాలు వేసినావు అనుకో, చూసుకుంటాడు ఆడ, చూసుకుంటా. ఏం చూసుకుంటావురా నువ్వు?
కాదురా సాయిలు, నాకు నువ్వు తప్ప ఇంకెవరన్నా ఉన్నారా చెప్పు? ఎందుకు ఇట్లా చేస్తాను? నన్ను అర్థం చేసుకోవచ్చు కదా. నాకు అవ్వునా అయ్యున్నానా? నువ్వు తప్ప ఇంకెవరన్నా ఉన్నారా అర్థం చేసుకునేటోళ్ళు? మీ అమ్మకేమో తెలియదు, అన్నీ తెలిసిన నువ్వే అర్థం చేసుకుంటలేవు సాయిలు.
నేను గింత అర్థం చేసుకున్నాను, నువ్వు గింత కూడా అర్థం చేసుకుంటలేవు.
ఇంకేం అర్థం చేసుకోవాలరా సాయిలు? సాయిలు.
అరా సాయిలు, ఏమైందిరా ముఖం అంత గట్ల పెట్టినావు?
ఏం కాలేదురా.
అరే నేను ఇన్ని రోజులు చూసినట్లు లేవురా నువ్వు. ఏదో జరిగింది, ఏదో అయింది, చెప్పురా వారి, చెప్పురా.
వారి నా పిల్ల ముట్టనెత్తలేదు పట్టనెత్తలేదురా.
ఓ నీకు చిన్న కట్టం రాలేదారా, ఒక లైటర్ ఇరా. వారి నీ పెళ్ళ ముట్టనిత్తలే పట్టనిత్తలే అంటే నీకు కొద్దినన్నా సిగ్గుందారా? కొద్దినన్నా ఆలోచిస్తున్నావారా నువ్వు? వారి నీకు అంత కొడితే నెలగాల నీ కొడుకు పుట్టి ఇప్పుడే నీకు ముట్టనిత్త పట్టనిత్తారా?
అరే నెల పదిహేను రోజులు అయిందిరా.
వారి వాడు చిన్నోడైనా నువ్వు కూడా ఆలోచించాలి కదా. అన్ని పిల్లలు లెక్కలు చేస్తావేంద్రా పోరాన్లు చేసినట్టే.
ఇప్పుడు గవాని కాదు, నాకు ఆకలి అవుతుందిరా బాబు.
వారి నీ ఆకలికి నేను అన్నం ఎట్లా పెట్టాలరా? ఆగు.
హలో.
హలో, ఏడున్నావే?
నేనా ఇంట్లా, నువ్వు?
ఇంట్లోనే ఉన్నా కానీ ఏం చేస్తున్నావు?
ఏం లేదు, ఇగో బియ్యం కడిగి అన్నం ఉడకబెడతాన.
కాదే, మావాడు ఒక్కడు ఉన్నాడు, ఆకలి అవుతుందట, వానికి అన్నం అట తినిపిస్తావా?
అయ్యో, అంత ఆకలి మీద ఉన్నాడా?
నీకు నెల రోజులైనట ఘోరంగా ఆకలి అవుతుందట.
అవునా, మరి ఆయనకు అన్నం పెడితే నువ్వు ఫీల్ కావా?
నేనెందుకు ఫీల్ అవుతానే? ఆడు మావాడైనా నువ్వు నేను గట్ల ఫీల్ అవుతున్నా. ఆకలి మీద ఉన్నాడు, మంట మీద ఉన్నాడు మావాడు పాపం.
ఆ అయితే రా అని చెప్పు మరి.
సరే సరే చెప్తా.
ఆ సరే, బాయా.
బాయ్.
ఆ సరే.
అరే సెట్ అయింది పోరా, అది అన్నం పెడుతుంది అడుపు.
అరే నా పిల్ల నాకు వార్నింగ్ ఇచ్చిందిరా, కడ తొక్కు తొక్కకని. ఇప్పుడు వేరనుకో మంచిగా ఉండదు, నేను పోనద్దు.
అబ్బా మొగోడు, ఎవరి దాకా ఎందుకో మరి అన్నం నెల రోజులే నాకు, అరే నాకు ఆకలి అవుతుందిరా ఆకలి అవుతుందిరా అని. ఇప్పుడు దానికి ఫోన్ చేత్తి నీ ఇష్టం రా, పోతే లేకపోతే లేదు, నేనైతే బతిలాడా.
అరే గట్ల కాదురా,
గట్ల కాదు బిట్ల కాదు కాదురా, నువ్వే అన్నావు గారా నీ నోటితోనే పోతా అని.
భయం అవుతుంది, ఏమన్నా పెడ అవుతుంది కావచ్చు అని.
ఏమవుతుందిరా, ఏం కాదురా, భయ భయపడకుండా పోయినావు అనుకో అది ఇంకింత బదనం అవుతుంది, నేను చెప్తున్నా. భయపడకుండా పో.
అమ్మ తోడు గీంట్లో వస్తును, ఏముంది కథ, ఏం సంగతి చెప్తావు.
వదినే, ఓ వదినే,
ఏమైంది
అన్న నీ కొంప ముంచిండు.
ఏంది పిల్లగా?
ఏమైంది మళ్ళీ నన్ను తాగి పడ్డా?
వదినే ఏం చేయమంటావు, నీ ఎట్లా చెప్పి నాకు అర్థమవుతలేదు నీకు.
ఏమన్నా ముచ్చినోడు చెప్పరా పిల్లగా, ఏ బాగా ఊరిస్తావు.
బండి మీదకి ఎట్లా గిట్ట పడ్డా?
వదినే నన్ను కూడా నీకు చెప్పదు కానీ చెప్పుడు తప్పట్లేదు. అన్న గారి ఇంట్లో వచ్చిండు, నేను బెడం పెట్టి వచ్చిన అన్న దగ్గరికి.
రాయాడు మళ్ళా కొంప ముంచిండు.
ఎవరింట్లో వచ్చిండు?
ఇంకా చింత కింద పాపం లేదా, దాని ఇంట్లో వచ్చిండు.
ఓ దేవుడా,
పరి పరి తొందర పోం పారి.
వెన్నెలో వెన్నెల వెన్నెల కాసింది వెన్నెల why Rama.
కాదు వదిన, అన్నకది ఏం రోగం అంతా చెప్పు. ఆ బుద్ధి బునగా బుద్ధి కట్టుంటే ఎట్లుంటే చెప్పు.
వెన్నెలో వెన్నెల వెన్నెల కాసింది వెన్నెల why Rama.
ఎవతది ఎవరి ఇంట్లో వచ్చేయండు వీడు
అది చింత కింద అది దాని దాని ఇంట్లో వచ్చిండు.
దొంగ బాడుకో.
రామా.
ఏదేంట్లో బెడం పెట్టిన చూడు.
ఎందుకు ఇట్లా చేస్తాన్నావురా కొడుక, నువ్వు గిల్లింటి ఎందుకున్నావురా?
అత్తమ్మ చెప్పులు ఇక్కడనే ఉన్నాయి.
ఆని చెప్పులు కానీ నేను ఏం పని చేస్తాను, నేను పని చేయను.
సాయిలు సాయిలు తలుపు తీరా, సాయిలు సాయిలు తలుపు తీ, సాయిలు సాయిలు
తీరాకింత మంది వచ్చిన తలుపు లేకపోతే
సాయిలు సాయిలు తలుపు తీరా.
తీరా సాయిలు తలుపు తీరా. ఆగే వీడికి ఇంత పని చేస్తాడు అనుకోలేదా?
వదినే
తీరా తలుపు ఏం చేస్తాను, ఆడు తలుపు తీస్తలేడు కానీ వీడికి ఇంత పని చేస్తాడు అనుకోలేదే. వీడు ఎట్లా చేసుడు అయింది దేవుడు, అవి తలుపు తీస్తలేడు కానీ.
వదినే వదినే అన్న తలుపు తీసిండు.
అబ్బా ఎంత పని చేస్తురా
దొంగ బాడుకో.
ఎట్లనే ఆడు ఊరుకోవంటే నాకు కొరుకుతాడే.
ఏ మెడిసిన్ ఏం రాత్రి ఇక
అట్లా తలుపే కొట్టుకోకే.
చేతులకి జారిపోయినాక ఏం చేస్తావు?
పొలగాడు ఒక్కడున్నాడు పాయాడు మనకి ఇప్పుడు అందడు కానీ.
నేను రాను.
అయ్యో ఏమైంది వదినే?
ఏం చేయమంట పిల్లగా, నా రాత అసలు మంచిగా లేదు.
ఏమైందిరా పొడిగే?
అన్నగారి ఇంట్లో వచ్చిండు, పావనోళ్ళ ఇంట్లో.
ఏ అన్నారా?
అరే మరి సాయిల్ రా,
చల్ పొడా, వాడు కాదు ఎవరి నిమిషం అని అనుకుంటున్నావు అట్టి.
అమ్మతో ఆడేరా.
ఓ వదినే వాడు కాదు, అట్టి ఎడవ కుర్రి.
నీకు తెలియదు, ఇంటి ముందటనే చెప్పులు చూసిన, నా కళ్ళ ముందటనే పొలాల వాడి ఉడికిండు.
మావాడు నీకు సోపుతానే నీకు తెలియదా? అన్ని తెలుసా నీకు? నువ్వు చెప్పాల కానీ
చీ చీ అమ్మ, గసొంటి విషయాలు నాకేం తెలుసు అమ్మా. అది ఉత్తుత్త విషయం, అట్టి ఏడుతురు మీరు. వాడు కాదు, అట్టి అట్టిగా కాపురాలు పోయే లెక్క అది.
అరే మీ ఇద్దరు బాగా శుభతురు అరే.
పొడా నేను చంపుతా చెప్తున్నా, వాడు కాదు.
నా కళ్ళ ముందటనే వేయండు, నువ్వేమో కాదంటున్నావు.
అరే ఏ విషయం నీకే చెప్తారా?
అలా చెప్తే మనం చెప్పరు కానీ రాయే పోందా పొలగాడు ఎత్తాడా?
అరే విషయం చెప్తాడు కానీ గివి చెప్తారా?
అరే నిజం చెప్పురా ఏదైనా. ఛీ, అవ్వ.
ఓ పిల్లగా, మీ అన్న భయపడి ఉరికిండో ఎట్లు ఉరికిండో, కొద్దిగా తీసుకొని రా ఇంటికి.
ఏ వదినే నేను తోలుకత్తా పో వదినే, వాడు ఎటు పోడు.
ఇంకా ఆయన ప్రేమ బాగుంది నీకు.